శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మీరు చేస్తూ ఉన్న పనులు అంత త్వరగా పూర్తి అవ్వవు. ఆర్థిక పరంగా సమస్యలు ఏర్పడతాయి. మీకు రేపటి రోజున కొంత ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీరైతే ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. డబ్బులను వృధా ఖర్చులు మాత్రం పెట్టకూడదు. ఖర్చులను నియంత్రించుకోవడానికే ప్రయత్నించండి. కుంభరాశి వాళ్లకు కెరియర్ పరంగా రేపటి రోజున కొత్త ప్రాజెక్టులు మీకు వచ్చే అవకాశం అనేది అధికంగా కనబడుతూ ఉంది. కాబట్టి మీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. మంచి భవిష్యత్తు అనేది మీకు ఏర్పడుతుంది. అదేవిధంగా రేపటి రోజున ఇంట్లో ఏదైనా వేడుకలు జరగడానికి అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. మీకు ఇంట్లో అనుకూలమైన వాతావరణము ఏర్పడుతుంది. కుంభరాశి జాతకులకు ప్రేమ జీవితంలో ప్రేమికులకు కొన్ని సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ మధ్య కొంతకాలం దూరం పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక రేపటి రోజున దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఏర్పడేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. మీ భాగస్వామితో ఈరోజు మాత్రం అస్సలు దురుసుగా ప్రవర్తించకండి. ఈ కారణం వల్లనే మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమగా వ్యవహరించడానికే ప్రయత్నించండి. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీ ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా సంతోషకరంగా ఉండేలా మార్చుకోండి. రేపటి రోజున ఎవరి మధ్యలో కూడా మీరు మాట్లాడకండి. అంటే ఎవరైనా ఇద్దరు మాట్లాడుతూ ఉంటే మధ్యలో మాత్రం మీరు కల్పించుకొని మాట్లాడకండి. అలా చేస్తే సమస్యలు వస్తాయి. వ్యాపారులకు, వ్యవసాయదారులకు రేపటి రోజున శ్రమకు తగ్గ ఫలితం అనేది పొందుతారు. కాకపోతే మీరైతే కొంత ఒత్తిడికి గురి కావలసి వస్తుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మీరు బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా పూర్తి శ్రద్ధతో చేయడం ద్వారా అందులో ఉత్తమ ఫలితం అనేది సాధిస్తారు. ఇక మీ జీవితం బాగుండటానికి మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్యం చేరువలోనే ఉంటుంది. రేపటి రోజున ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి కూడా బయటపడతారు.
ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం శ్రద్ధ చూపాలి. కుంభరాశి జాతకులు రేపటి రోజున విజయవంతంగా మీ పనులు అనేవి పూర్తి చేస్తారు. అయితే ఎంత ఒత్తిడికి గురి అవుతారో అంతే విధంగా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా కూడా మీరు ఇంట్లో వారితోనే చెప్పి చేయాలి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి నెలకొంటుంది. రేపటి రోజున చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.